ఇల్లు లేని వాళ్లకు ఇళ్ల స్థలాలు ఇస్తామన్నది, దానికి కూడా అనేక నిబంధనలు పెడతా ఉన్నారు. మొదటి విడతలో ఇండ్ల స్థలం ఉండి ఇల్లు కట్టుకోలేని వాళ్లకు, రెండో విడతలో ఇండ్ల స్థలం లేకుండా ఉన్న వాళ్ళకు కూడా ఇళ్ల స్థలం ఇచ్చి ఇల్లు కట్టిస్తామని అంటున్నారు. వాళ్ళు ఇస్తామన్నటువంటి 5 లక్షల రూపాయలు సరిపోవు. అందుకొరకు మేము చెప్తా ఉన్నాం, కేంద్ర ప్రభుత్వం 5 లక్షలు, రాష్ట్ర ప్రభుత్వం 5 లక్షలు కలిపి 10 లక్షలు ఇవ్వాలని చెప్పి తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర వ్యాప్తంగా డిమాండ్ చేస్తూ ఉంది. అందుకొరకు ఈరోజు కలెక్టర్ గారి ద్వారా ప్రభుత్వానికి కూడా ఒక వినతి పత్రాన్ని పంపించాం. ఈ సమస్యని జటిలం చేయకుండా గ్రామాలలో ఉన్న వాళ్ళని ఏదో పైన పైన సర్వే చేస్తూ ఉన్నారు. పైన పైన సర్వే కాదు, లోతుగా చేయాలి. మేము పేర్లు కూడా ఇస్తాం. ప్రతి గ్రామ కార్యదర్శి ద్వారా కూడా ఒక దరఖాస్తు ఫారాన్ని పంపిస్తాం. అలాగే ఎంఆర్ఓ గారి ద్వారా కూడా పంపిస్తాం. ఆ తర్వాత చేయకపోతే సమరశీల ఉద్యమాలకైనా మేము సిద్ధంగా ఉంటామని చెప్పి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తాం.